చరిత్రలో ఒక యుగ పురుషుడుగా, తెలుగు జాతి సమస్తం వేల్లో ఉన్న కొనియాడదగే వ్యక్తిగా, తెలుగు జాతిని మేల్కొలిపి సరికొత్త రాజకీయాలకు సరికొత్త ఒరవడికి రూపుదిద్దిన వ్యక్తిగా, మహామనిషిగా, ప్రజల్లో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన తొలి ముఖ్యమంత్రిగా, తన నటనతో, తన నటనా విశ్వరూపముతో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ప్రపంచంలోనే ఆయన కన్నా మించిన నటన చేయగలగ సమర్థుడు సినిమాలలో ఎవ్వరూ లేరు అనిపించేంతగా ఈ ప్రపంచ స్థాయి గర్వించదగ్గ నటుడుగా, మహామనిషిగా, ఒక సమ్మోన్నతమైన వ్యక్తిగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భరత జాతి చరిత్రలో భరత జాతి ఉన్నంత వరకు నిలిచిపోయే స్ఫురద్రూపి ఆజానుబాహుడు అరవింద దళాక్షుడుగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగుదేశం పార్టీ సంస్థాగత అధ్యక్షుడుగా, తొలి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజల మన్ననలు పొందిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రమంతటా అన్ని తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక పండుగ వాతావరణంలో ఎక్కడ చూసినా ఎన్టీ రామారావు గారి జయంతిని పురస్కరించుకుని ఈరోజు పూలమాల వేయడం కానీ, కేక్ కట్ చేయడం కానీ, ఆయన గురించి గొప్పగా మాట మాట్లాడుకోవడం కానీ ప్రజలంతా చేస్తున్నారంటే ఇది నిజంగా ఆయన ప్రజల పట్ల ఆయన చూపిన వ్యక్తిత్వం, ప్రజల కోసం ఆయన తప్పించే జనంలో ఆయన సందర్భంగా ఈరోజు రాజంపేటలో, రాజంపేట పట్టణంలో కానీ అట్లాగే నందలూరులో కానీ ఈరోజు అందరూ నాయకుల సమక్షంలో ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజే కాదు, ఆయన తన నటనతో ఏ రోజైతే సినిమాలలో నటించడం మొదలుపెట్టాడో అక్కడి నుంచి రాజకీయాల్లోకి ఎప్పుడైతే ఆయన ముందుకొచ్చారో ప్రతి సంవత్సరం ఒక సంచలనమే. ఆయన ఏ సినిమా చూసినా, ఆయన ఏ సినిమా తీసినా ఒక సంచలనాత్మకంగా నడిచింది. ఒక బెబ్బులి పులి, ఒక కొండవీటి సింహం, ఇట్లా చెప్పుకుంటా ఒక బొబ్బిలి పాపారాయుడు, చెప్పుకుంటూ సర్దార్ పాపారాయుడు, ఒక రకరకాలుగా ఏ సినిమా తీసినా, ఎన్ని సినిమాలు తీసినా అన్నీ సంచలనాత్మకాలే, అన్నీ స్టేట్ రికార్డులే. అది ఒక్క ఎన్టీ రామారావు గారికే దక్కింది.
దేవుడు వేషాలు.
ఒక కృష్ణుడిగా, ఒక రాముడిగా అందరు దేవతలను ఆయనలో మనం దర్శించుకోవడం జరుగుతుంది. రాముడంటే ఇలాగే ఉంటాడేమో, కృష్ణుడంటే ఇలాగే ఉంటాడేమో అనేంతగా ఆయన నటన, ఆయన విశ్వరూపం మనందరికీ తెలిసిన విషయమే. రాముడు ఇలాగే ఉంటాడేమో అనేంతగా, కృష్ణుడంటే ఇలాగే ఉంటాడు అంటే ఏ రూపంలో అయితే ఆయన కనిపిస్తాడో ఆ రూపానికి, ఆ పేరుకు తగినట్టుగా తన నటనను రూపొందించుకోవడంలో ఆయన సిద్ధహస్తులయ్యారు. అంటే ఏ పాత్రలో ఒదిగితే ఆ పాత్ర విశ్వరూపమే అక్కడ కనపడేదంటే ఆయన నటనా చాతుర్యం, ఆయనలో ఉన్న ప్రతిభ ఈరోజు ప్రపంచం మొత్తానికి తెలియని విషయం కాదు. అలాంటి మహానుభావుడిని ఈరోజు మనం స్మరించుకుంటున్నాం. అట్లాగే సినిమాలోంచి రాజకీయాల్లోకి వచ్చిన మొట్టమొదటగా ప్రజలంతా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, తినడానికి తిండి లేదని రెండు రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఫస్ట్ వ్యక్తి ఎన్టీ రామారావు గారే. ఈ భారతదేశంలోనే ఇన్ని ముప్పై రాష్ట్రాలున్న ఈ భారతదేశంలో ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అన్నం కూడా మూడు పూట్ల తినలేని పరిస్థితిలో ఉన్నారు, చాలా నిరుపేద కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికీ మనం మూడు పూట్ల అన్నం పెట్టాలని మొట్టమొదటిగా పరితపించిన వ్యక్తి శ్రీ ఎన్టీ రామారావు గారు. అందుకనే రెండు రూపాయల కిలో బియ్యాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే పెడితే ఈరోజు అన్ని రాష్ట్రాలు కూడా సబ్సిడీకి బియ్యము ప్రతి ప్రతి నెల ఈరోజు పేద ప్రజలకు ఇస్తున్నాయంటే దానికి మార్గదర్శకుడు, దానికి ఆద్యుడు శ్రీ ఎన్టీ రామారావు గారు. ఈ సబ్సిడీ బియ్యం ఈరోజు భారతదేశంలో ఏ ప్రాంతానికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా అదొక గొప్ప సంక్షేమ పథకంగా రూపొందించబడింది. నిజంగా ఇట్లాంటి ఆలోచనలు అంత అంత సామాన్యమైన విషయం కాదు. ఆయనకు వచ్చాయి అంటే నిజంగా దేవుడు ఆయన ఆయన ఎందు ఉండి ప్రజలకు మేలు చేశాడు. అట్లాగే యాభై రూపాయలకే హార్స్ పవర్ కరెంటు. అప్పటి వరకు చాలామంది రైతులు కరెంటు బిల్లులు కట్టలేక పొలం పండించుకోలేని పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో ఆయన వచ్చి సబ్సిడీకి ఒక హార్స్ పవర్కు యాభై రూపాయలు మాత్రమే తీసుకొని రైతులందరినీ బతికించిన మహానుభావుడు ఆయన. అట్లాగే పేదలకు జనతా వస్త్రాలు, చాలామంది డబ్బులు ఇచ్చి బట్టలు కొనలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రతి కుటుంబానికి ప్రతి నెల జత వస్త్రాలు ఇవ్వాలా, మనము అందరినీ కట్ కూడు గుడ్డ అట్లాగే ఇల్లు ఉండేట్టుగా అందరినీ చేయగలిగితే నా జీవితం ధన్యమవుతుందని పరితపించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అట్లాగే ఆయన ఆధ్వర్యంలో కొన్ని వేల లక్షల ఇల్లులు కట్టారు ఆ ఐదు పది సంవత్సరాల్లో. ఆయన ఏడు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో కొన్ని లక్షల ఇల్లు ఆయన పేరు మీద రూపుదిద్దబడినాయంటే ఒక్కసారి ఆలోచించండి. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందుండేవాడు. ఒక్క రూపాయి డబ్బు తీసుకొని జీతం తీసుకొని ఆ ఏడు సంవత్సరాలు ఆయన పరిపాలన సాగించాడు. ఎక్కడ అవినీతి అనే మాటే లేదు. ఈరోజు ఒక్క సంవత్సరం ముఖ్యమంత్రిగా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులు వేల లక్షల కోట్లు దోపిడీ చేస్తుంటే రామారావు గారు ఏడు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో ఒక్క అవినీతి స్కామ్ ఎక్కడైనా ఉందా అని ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి అందరూ కూడా. అవినీతికి తావులేని పరిపాలన, అసమర్థతకు తావులేని పరిపాలన, ప్రజలకు మేలు చేసే పరిపాలన, అలాంటి పరిపాలన ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా ఎవరైనా చూపించారంటే ఇది ఒక్క శ్రీ ఎన్టీ రామారావు గారని చెప్పక తప్పదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై సంవత్సరాలు పైబడినా ఈ రోజుకు చెక్కు చెదరకుండా ఇంతమంది క్యాడర్, ఇంతమంది కార్యకర్తలు, ఇంతమంది నాయకులు ఏమాత్రం వన్నె తగ్గకుండా ఉన్నారంటే దానికి కారణం ఆయన అందించిన పరిపాలనే, ఆయన చూపించిన చొరవే, ఆయన మీద ఉన్న గౌరవమే. ఈ రోజుకు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంత అద్భుతంగా రాణిస్తుందంటే దానికి ప్ర ప్రధాన కారణము శ్రీ ఎన్టీ రామారావు గారే. ఆయన బాటలో, ఆయన చూపించిన మార్గదర్శకత్వంలో ఈరోజు మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పయనిస్తున్నారు. అట్లాగే ఆయన బిడ్డ నారా లోకేష్ గారు ఈరోజు యువగళం పేరుతో రాష్ట్రమంతా వేల కిలోమీటర్లు మండు టెండలో పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకుని దానికి తగు హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చే విధంగా నాలుగవ తేదీ సాయంత్రానికల్లా ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ముఖ్యమంత్రి కాగానే ఎక్కడెక్కడ ఏ హామీలు అయితే ఇచ్చారో ఆ హామీలందరినీ పూరించే విధంగా వాటన్నిటినీ ఇబ్బందులు లేకుండా ఫండ్స్కు ఫండ్స్ అన్ని తెచ్చుకొని పూర్తిగా ప్రజల్లో సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, అట్లాగే రకరకాల ప్రాంతాల్లో ఉన్న ఇబ్బందులు గమనించి ఇచ్చిన హామీలు కావచ్చు, అన్నీ కూడా నెరవేర్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అట్లాగే నారా లోకేష్ గారు ఇద్దరు కూడా పూర్తిగా ప్రజల సేవలో నిమగ్నమై ఉన్న ఈ పరిస్థితుల్లో ఎలక్షన్ కోడ్ వల్ల ఈరోజు మహానాడు జరగట్లేదు. ఖచ్చితంగా వచ్చే నెలలో ఖచ్చితంగా మహానాడు ఉండే పరిస్థితి ఉంది. ఆ మహానాడులో ఎన్టీఆర్ గారి నూట ఒకటవ జయంతిని ఇంకా అద్భుతంగా చేసుకోవడానికి మన వీలుంది. ఆ మహానాడుకు రాజంపేట నుంచి వేలాది మందిగా మనమందరం కూడా తరలి వెళ్ళి ఆ మహానాడును పూర్తిగా విజయవంతం చేయాలని రాజంపేట ప్రజలందరూ కూడా మీ అందరి తరపున, పార్టీ తరపున అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.